Health department Kadapa as a pilot తీసుకొని ఆల్ చిల్డ్రన్ని చెక్ చేయండి. హెల్త్ ఏదైతే మన ప్రోగ్రాంలో క్లినికల్ టెస్టులు ఉన్నాయో, కలెక్టర్ గారు మీరు అది కూడా నోట్ చేసుకోండి. ప్రియారిటీ ప్రకారం ఫస్ట్ ప్రియారిటీ స్టూడెంట్స్ పెట్టి చేద్దాం. చేసినప్పుడు మీకు డెఫిషియన్సీస్ వస్తాయి. ఆ డెఫిషియన్సీస్ అన్ని కరెక్ట్ చేయండి. దానికి ఏమేం కావాలనేది వర్కౌట్ చేద్దాం. అది అయిన తర్వాత మీరు నాకు this very good thing, smart kitchen and also hub and spoke model, experts involve చేశారు, న్యూట్రిషనిస్టులు పెట్టారు. దీన్ని బేస్ చేసుకొని టైమ్ అండ్ అగైన్ సప్లిమెంట్స్ మీరు ఇస్తారు. హెల్త్లో అవసరమైతే ఏదైనా మైక్రో న్యూట్రియంట్స్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు వన్ వల్నరబుల్ స్టూడెంట్స్ తీసుకొని anaemia, zero anaemia is our goal. ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఎట్ట పెట్టాలి, అలాంటివి మైక్రో న్యూట్రియంట్స్ని మీరు ఇస్తారు. వీళ్ళు nutrition expert will give nutritious ఇది ఇస్తారు, బ్యాలెన్స్కి ఏం కావాలని. ఈ రెండు వర్కౌట్ చేసి I'm very happy. Natural farming కూడా ఇంటిగ్రేట్ చేశారు. ఇక్కడ నేచురల్ ఫార్మ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. సర్టిఫికేషన్ అండ్ ఆల్సో ట్రేసబిలిటీ పెట్టేయండి ఈ స్కూల్స్కి ఇచ్చేటన్ని కూడా క్లియర్గా.
Yes, sir. Yes.
This will be the as on today farmers కూడా మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం, కొనేవాళ్ళు లేరనే పరిస్థితి వచ్చారు. అది పెడితే హెల్త్ ఇంపాక్ట్ కూడా అనలైజ్ చేయడానికి ఈజీ అయిపోతుంది. 40 లక్షల మంది స్టూడెంట్స్ మీకు ఈజీగా అనలైజ్ చేసుకుంటా ఉంటాం మనం, అది కూడా వస్తుంది.